శ్రీ వారాహి పూజాపీఠం కరీంనగర్ వారి ఆధ్వర్యంలో స్వస్తిశ్రీ చంద్రమాన విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి తేదీ జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి ఆషాఢ శుద్ధ దశమి తేదీ జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ఆషాఢ మాసం శ్రీ వారాహి దేవి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక అవతారాలతో మరియు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. జూన్ ఇరవై ఆరు తేదీ గురువారము రోజున శ్రీ ఆదివారాహి దేవి అవతారం. జూన్ ఇరవై ఏడు తేదీ శుక్రవారము రోజున శ్రీ కిరాత వరాహిదేవి అవతారం. జూన్ ఇరవై ఎనిమిది తేదీ శనివారము రోజున శ్రీ బృహద్వారాహి దేవి అవతారం. జూన్ ఇరవై తొమ్మిది తేదీ ఆదివారము రోజున శ్రీ లఘువారాహి దేవి అవతారం. జూన్ ముప్పై తేదీ సోమవారము రోజున శ్రీ స్వప్న వారాహి దేవి అవతారం. జూలై ఒకటవ తేదీ మంగళవారము రోజున శ్రీ శ్వేత వారాహి దేవి అవతారం. జూలై రెండవ తేదీ బుధవారము రోజున శ్రీ ధూమ్రవారాహి దేవి అవతారం. జూలై మూడవ తేదీ గురువారము రోజున శ్రీ లక్ష్మీ వారాహి దేవి అవతారం. జూలై నాలుగవ తేదీ శుక్రవారము రోజున శ్రీ వజ్రవారాహిదేవి అవతారం. జూలై ఐదవ తేదీ శనివారము రోజున శ్రీ మహావారాహి దేవి అవతారం. శ్రీ మహావారాహి హోమము అనంతరం నూట ఎనిమిది విశిష్ట ద్రవ్యములతో మహా పూర్ణాహుతి జరుగును. అనంతరం తీర్థప్రసాద వితరణ మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి పూజా కార్యక్రమాల్లో మరియు సేవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనవి చేయుచున్నాం. ఆషాఢ మాసంలో శ్రీవారాహి దేవిని ప్రధానంగా పూజిస్తారు. ఆమె శక్తి, రక్షణ మరియు ధైర్యానికి ప్రతీక. ఆషాఢ నవరాత్రి దైవిక శక్తిని, రక్షణను మరియు శ్రేయస్సును పొందడానికి భక్తులు జరుపుకునే ముఖ్యమైన పండుగ.